హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు గాజులు ఇందులోనివి ఇందులోకి వెయ్యాలి. ఏంటనుకుంటారు, గజంలోకి వెయ్యాలి. ఆ గజం చూపిస్తాను చూడండి. దీంట్లోకి వెయ్యాలి, ఇలా దీంట్లోకి వెయ్యాలి. దీంట్లోకి వెయ్యాలంటే ఎలాగెయ్యాలి, ఇలాగ ఉంచాను అనుకోండి. ఇలాగ ఉంచితే ఏదో సంథింగ్ ఏదో చేస్తాను, వేయగలుగుతాను. Very good. అంటే ఇది నేను చెయ్యలేనేమో అని భయపడ్డాను, బట్ నాకు తెలిసిన తర్వాత చేయగలను, ఇది నేను చెయ్యగలను అనిపించింది. అంటే నేను ఇవి తీసి గజానికి పెట్టలేనేమో అని చాలా భయపడ్డాను. మనము చేయగలిగింది ఏదైనా ఉంది అంటే కంపల్సరీ చేయగలము నాకు అనిపించింది ఇప్పుడు మరి. సో మనం అనుకున్నామంటే సాధిస్తాము. అయితే మన మీద మనకి నమ్మకం ఉండాలి ఫస్ట్. పక్కోడి మీద కాకుండా మన మీద మనకి నమ్మకం ఉంటే చేయగలము. ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నా చేయలేము. ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటే అస్సలు పని అస్సలు చేయలేము. చూడండి, కాకపోతే ఎంత బాగా చేస్తున్నాను. ఓకే, ఇది ఉండడానికి ప్లేస్ ఉండాలి కదా. ఇంకొంచెం అమ్మ, ఇంకొంచెం వేయాలి. ఇంకొంచెం వేస్తే సరిపోతుంది నాకు తెలిసి. ఓకే, వేద్దాం. ఈలోపు చెల్లి వస్తుంది కదా, చెల్లి వచ్చేస్తుంది, దాన్ని పెట్టేమందాము. కొంచెం వేస్తే సరిపోతుంది. యాక్చువల్గా ఇది మధ్యలో ఉంటే ఇంకా సింపుల్గా వేసేస్తాను తెలుసా. ఇప్పుడు ఇలా పట్టుకొని చేయాలంటే కష్టం, ఎందుకంటే ఇలా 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 అయితే ఇలా పెట్టాలనుకో ఇందు మీద ఉండిపోతుంది. ఇంత బ్యాలెన్స్ ఉంది కొంచెం. కొన్ని గాజులే ఉండిపోయేవి, ఇంకో కొన్నే ఉండిపోయేవి. Bye bye bye.